రే, అవన్నీ ఇక్కడ దొరకవు, బయలుదేరు.
ఏంట్రా
చెకింగ్.
అయిపోయిందా మసాజ్?
ఆ.
హ్మ్. తోస్తారేంట్రా?
ఎవర్రా మీరు? ఏం కావాలి?
కొకైన్
రాయ్ రాకెట్ తీసుకో.
తిందాం తిందాం, మెల్లిగా తిందాం.
హ్మ్. హ్మ్.
తిందామేంట్రా? అదేమన్నా హార్లిక్సా? పీలుస్తారు.
ఇలాంటి సిచ్యువేషన్లో ఎండమూరి గారు ఏమన్నారో తెలుసా?
హ్మ్.
ఏమన్నారు?
అబ్బో చాలా అన్నారు. ఇప్పుడు చెప్తే టైం సరిపోదు.
హ్మ్.
నీకు ఒక కథ చెప్పాలి.
చెప్పు.
కొన్నేళ్ల క్రితం తిరుచి పక్కన చిన్న ఊళ్ళో ఒక అమ్మవారి ప్రతిమ, కొన్ని ఆభరణాలు బయటపడ్డాయి. ఆ విషయం బయటికి తెలియకుండా అక్కడున్న పనివాళ్లు అవి పంచుకుందాం అనుకున్నారు. కానీ అందులో ఒకడు వాడి ఇల్లీగల్ గర్ల్ ఫ్రెండ్ సరళకి చెప్పాడు. మగాడి దగ్గర మందు ఆగదు, ఆడదాని దగ్గర మాట ఆగదు. ఆ విషయం తీసుకెళ్లి పక్కింటి మాలినికి చెప్పింది. అదేమో బట్టలు ఉతికే బుజ్జికి చెప్పింది. అలా చెప్పుకుంటూ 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 ఆ విషయం ఊరు సర్పంచ్ దాకా వెళ్ళింది. విషయం తెలిసాక సర్పంచ్ ఊరుకుంటాడా? వాడు వాళ్ళందరినీ చంపేసి వాటిని మినిస్టర్కి అమ్మేశాడు. ఆ మినిస్టర్ తీసుకెళ్లి దుబాయ్ షేక్ అమ్మేశాడు. అంతా బానే జరుగుతున్న టైంలో ప్రవీణ్ గాడ్ ఎంట్రీ. ఈ ప్రవీణ్ గాడ్ ఎవడరా అంటే ఆ నాణాలు విగ్రహాలు తీసుకెళ్లిన కార్ డ్రైవర్. వాడు చేసిన పనికి వాడి కొన్ని నాణాలు ఇచ్చారు.
ఇదంతా నాకెందుకు చెప్తున్నావు?
ఆ కార్ డ్రైవర్ ఎవరో కాదు, మా తాత. వాటిలో నాకు కొన్ని ఇచ్చాడు. అవి నార్మల్ కాయిన్స్ అయితే మీ దాకా వచ్చేవాడినే కాదు. అవి రైస్ పుల్లింగ్ కాయిన్స్. బయట ఎవడరా కొంటాడని ఎంక్వైరీ చేస్తే నీ పేరు చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే నీకంత సీన్ లేదని అర్థమైంది.
రే, ఏం మాట్లాడుతున్నారా? ఇటు చూడు,
హే, అవి మీ కమిషన్లకే సరిపోరా.
ఇలాంటివి మా బాస్ దగ్గర నాలుగు కంటైనర్లున్నా ఇంకా కావాల్సినంత బ్లాక్ మనీ ఉంది.
ఓ ఓకే, నేను ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు. రేపు ఈవినింగ్ వచ్చి డీల్ క్లోజ్ చేద్దాం. Okay
Okay done.
Done. చలో చలో ఫాస్ట్ నడు.
హే, కథ చెప్పి భలే మస్కా కొట్టావు. ఏమైంది?
సుందలుక,
ఇక్కడ నువ్వు దీంతో ఏం చేస్తున్నావు?
నువ్వు ఇక్కడ ఏం మాట్లాడకు, బయటికి పద చెప్తా.
అదేంటి ఇంటికెళ్ళి రౌండ్ వేసుకుందాం అన్నా?
నువ్వు ఆగవే.
చెప్పు, ఏం చెప్తావో చెప్పు. ఇదంతా యాడ్ ఫిల్మ్ మేకింగ్ అని, వీళ్ళంతా మోడల్స్ అని, నీ షర్ట్ బటన్ కి కెమెరా ఉందని, దాని నెక్లెస్ కి కెమెరా ఉందని చెప్పు.
హే, భలే కనిపెట్టింది.
రేయ్, వీళ్ళ దగ్గర కెమెరా ఉంది, రండ్రా. రేయ్ రండ్రా.
దాన్ని వదిలే, పోదాం పదా. ధ్రువ.
<laughs> నేను దేంతో తిరిగితే నీకెందుకే?
నువ్వు వేరే అమ్మాయితో తిరగడం నాకు ఇష్టం లేదు, అందుకే నీ వెనకాల వచ్చా. ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం.
ఏదో ఒక్కసారి మా ఇంట్లో చూశానే, మా అమ్మ స్టూడెంట్ అని వదిలేస్తే.
అసలు ఫస్ట్ టైం నేను ఎక్కడ చూసానో తెలుసా నీకు?